నమస్తే, Vannela TVకి స్వాగతం.
అనంతపురం జిల్లా గుత్తి మండలం రజపురం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి రైతన్న సేవలో మన మంచి ప్రభుత్వ మరియు భూమి పూజ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరైన గుంతకల్ నియోజకవర్గం ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం మరియు అనంతపురం జిల్లా పార్లమెంట్ అధ్యక్షులు, రాష్ట్ర కార్మిక సంక్షేమ శాఖ చైర్మన్ వెంకటశివుడు యాదవ్. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రైతన్నలను దృష్టిలో పెట్టుకుని రైతన్నలు ఆర్థిక ఇబ్బందులు పడకుండా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రివర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద 2000 రూపాయలు, అలాగే రాష్ట్ర ప్రభుత్వం 5000 రూపాయలు రెండు కలిపి ఆంధ్రప్రదేశ్ రైతుల ఖాతాలు 7000 రూపాయలు జమ చేశారు. అన్నదాత సుఖీభవ రెండో విడతల్లో భాగంగా 6,46,85,838 మంది రైతులకు ఖాతాలో 6,310 కోట్ల రూపాయలు జమ చేశారు. రైతులను ఆదుకునే ప్రభుత్వం ఏకైక ప్రభుత్వ మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వమని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ Punyavathi, MPDO Prabhakar Nayak, ADA Venkatramudu, AO Mustakammad, market yard chairman Jakkalacheruvu Pratap, ఆస్పత్రి కమిటీ సభ్యుడు చికెన్ సీనా, శ్రీపురం సర్పంచ్ రామలింగయ్య, కొనకొండ్ల సూరి, నాగరాజు, అంజీ, శివరాజ్, కృష్ణ, సుధాకర్, జయరాం, గ్రామ ప్రజలు, టిడిపి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మధ్యన కట్టారు.
ఫైనాన్షియల్ నీళ్ళది అడిగినారు చూడు, లెటర్ పెట్టించేసి అడిగినారు.
దైవీ స్వస్తిరస్తు నః స్వస్తిస్మానుషేభ్యం చప్పట్లు కొట్టండి. ఊర్ధం జిగాతు భేషజం సంనో అస్తు ద్విపదే చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి. పశుమాన్ భవతి. నారాయణాయ వాసుదేవాయ ప్రద్యుమ్నాయ అనిరుద్ధాయ. కొంచెం తీసుకోండి సార్, అట్లా తీసుకోండి, ఇచ్చేసి పట్టుకోండి సార్ అందరూ. ఎక్కువ తక్కువ కావద్దండి. ఏవం వేద ప్రజావాన్ పశుమాన్ భవతి యా ఏవం వేద ఏవం ఆయతనం.
ఎమ్మెల్యే గుమ్మనూరు జయరామన్న గారు, చైర్మన్ ప్రతాప్ గారు, ఇప్పుడు భూమి పూజ కార్యక్రమం అయిపోయిన వెంటనే ఇక్కడ ఒక 10 నిమిషాలు మీటింగ్ స్టార్ట్ అవుతుంది. ఒక 5 నిమిషాల్లో ప్రతి ఒక్కరూ ఎవరి చైర్లో వారు కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
ప్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదం మమావహ మమావహ జాతవేద లక్ష్మీమునపగామినిశస్య విధ్యేయ.
ఇక్కడ గ్రామ పంచాయతీ భవనాన్ని
ఓం మంగళం మంగళం ప్రభాదివేదాభ్యా మంగళం భజే బాలపుత్రాయ మంగళం భజే మిత్రాయ మంగళం ప్రకృతిగాత్రాయ మంగళం శ్రీనివాసాయ మంగళం శ్రీమద్వేంకటనాథాయ మంగళం. నారికేల మంత్రం పత్రం బలం పుష్పం తోయం సుప్తందా గోవింద ఆంజనేయ వరద గోవింద హరి గోవింద. రమా
మన ముఖ్యమంత్రి ఉండండి చాలు. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్దయిన రైతన్న మీకోసం అనే కార్యక్రమానికి నన్ను మన రజాపురం గ్రామానికి పంపించడం జరిగింది. దాని భాగంగా ఈరోజు మన గ్రామంలో అభివృద్ధి బాటలో నడపాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత ఈ గ్రామంలో సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, పంచాయతీరాజ్ బిల్డింగ్లు కావచ్చు, ఏదేమైనా కూడా ప్రజల మంచి కోసం కావాలని చెప్పేసి ఈరోజు ఇప్పుడే ఎస్సీ కాలనీకి చెందిన 20 లక్షల రూపాయలతో డ్రైన్ కదా, డ్రైన్ ఈరోజే భూమి పూజ చేయడం జరిగింది కాబట్టి నా ఎస్సీ సోదరులందరూ కూడా సంతోషంగా ఉంటారని నేను అనుకుంటున్నాను. అవునా? ఎస్సీ సోదరులు లేరా ఈడ? సంతోషంగా ఉన్నారు. వాళ్ళకి 3 సెంట్లలో ఒక కళ్యాణ మండపం అంటే రేపు పొద్దున్న పెళ్లి కూతురు కావచ్చు, పెళ్లి కొడుకు కావచ్చు, వస్తే మాకు కూర్చోబెట్టేదానికి స్థానం లేదు కాబట్టి ఆ 3 సెంట్లలో ఏదైనా బిల్డింగ్ ఉంటే అవకాశం కల్పించండి అన్నారు. కాబట్టి రేపు నెక్స్ట్ ఏదైనా గ్రాంట్లో ఉంటే ఖచ్చితంగా 3 సెంట్లు కట్టించేదానికి కూడా జవాబుదారి తీసుకుంటామని చెప్పి ఎస్సీ కాలనీ వాళ్ళకి మాకు వచ్చింది. అది కాకుండా 2-3 పోల్స్ లేవని చెప్పి ఎస్సీ కాలనీలో చెప్పడం జరిగింది కాబట్టి ఎస్సీ సోదరులకి రేపే ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు వస్తారు. వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ ఏది లేదో చూయించి మీరు ఖచ్చితంగా లైట్లు వేయించుకుంటారని చెప్పి ఈ గ్రామ పెద్దలు కూడా చెప్తున్నారు. అది కాకుండా నా దగ్గరికి రజాపురం గ్రామ పెద్దలందరూ వచ్చినప్పుడు కూడా, అన్నా ఇక్కడ నడి ఊరిలో 5 సెంట్లు స్థలం ఉంది, పంచాయతీరాజ్ బిల్డింగ్ ఇక్కడ కట్టుకుంటే బాగుంటుందని కొంతమంది, ఇక్కడ వద్దన్నా ఇంకో దగ్గర కట్టుకుంటే బాగుంటుందని చెప్పినప్పుడు నేను ఒకటే మాట అన్నా, రేపు పంచాయతీ బిల్డింగ్ వస్తే ఏ కార్యక్రమం అయినా కూడా పంచాయతీ ఆఫీసులో నడి రోడ్లో నడి ఊర్లో ఉంటే ఈ పంచాయతీరాజ్ బిల్డింగ్ కి ఎప్పటికైనా వాల్యూ ఉంటుందని చెప్పి నేనే చెప్పాను. ఈడ మంచి ప్లేసు, ఇది మంచి సెంటర్లో ఉంది కాబట్టి ఈ 30 లక్షల రూపాయలతో 32 లక్షల రూపాయలతో ఈ పంచాయతీరాజ్ బిల్డింగ్ ఈ రోజు భూమి పూజ చేయడం కూడా నాకు అదృష్టంగా భావిస్తానని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటున్నాను. నేను అనుకున్నాను అక్క చెల్లెమ్మలకి సూపర్ 6 సూపర్ హిట్ అని. ఇక్కడ అవ్వ తాతలు ఉన్నారు. అవ్వ తాతలు అంటే ఇక్కడ ఎక్కువ ఉన్న అక్క చెల్లెమ్మలు ఉన్నారు కాబట్టి మీ అత్తే కావచ్చు, మీ నానే కావచ్చు, ఎవరికైనా కావచ్చు. ఇప్పుడే ఒక అవ్వ అనింది, జగన్మోహన్ రెడ్డి 2000 ఇచ్చినాడు, మాకు చంద్రబాబు నాయుడు గారు 4000 రూపాయలు ఇచ్చారని. మరి వాళ్ళిద్దరిలో ఎవరు ఎక్కువ అంటే నాకు ఈ చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ అన్నది. నాకు ఎవరు లేరు, ఆయన మా పెద్దన్న అన్నాడు. ఇది వాస్తవమే. ఈ ఆంధ్ర రాష్ట్ర అక్క చెల్లెమ్మలు కావచ్చు, వృద్ధాప్య పింఛన్ తీసుకున్న అవ్వ తాతలు కావచ్చు, ఈరోజు చెప్పండి 4000 రూపాయలంటే బాగా ఆలోచించండి, రోజు 130 రూపాయలు పడుతుంది. అవ్వ ఒకటే ఉంది, రోజు ఆమె ఒక 50 రూపాయలు తింటుందా? 50 రూపాయలు తిన్నా లేదు, 80 రూపాయలు తిన్నా కూడా ఇంకా 50 రూపాయలు మిగులుతుంది. ఇది మన చంద్రబాబు నాయుడు గారు ఆశీర్వాదం మా ఇంటికి. అది కాకుండా వికలాంగులకి 6,000 రూపాయలు పెన్షన్ ఇస్తున్నాడు వికలాంగులకి. వికలాంగులు అంటేనే మన ఇంట్లోనే కావచ్చు, నీ తమ్ముడే కావచ్చు, నీ కొడుకైనా ఉంగోరైనా ఆ వికలాంగుడు ఇంట్లో ఉంటే మనం ఏమంటాం? ఈ కుంటినా కొడుకు ఎప్పుడు పోతాడో, వీరికి భూ వేసేకే సాలవుతుంది అంటారు మన పల్లెటూరులో మాటలు. వీరికి ఎక్కడ సాకరీ చేయాలా అంటారు. ఇప్పుడు అలాంటిది లేదు. ఎందుకు తెలుసా? రోజు 200 రూపాయలు తుడుస్తాడు. ఇంట్లో కూర్చున్నా ఆ వికలాంగుడు 2,000 రూపాయలు ఇస్తే నెలకి 6,000 రూపాయలు వస్తుంది. ఇప్పుడు ఏం చేస్తారు తెలుసా? ఒక అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, అమ్మ కావచ్చు, తండ్రి కావచ్చు, నా కొడుకు ఇంకా బాగుండి ఇంకా వాడు ఎన్ని రోజులు బాగుంటే అన్ని 6,000 రూపాయలు వస్తుందని అంటారు. అవునా? ఇంతకుముందు ఏమంటాడు? ఏ కుంటోడా, ఏ గుడ్డోడా అని అడ్డోడా అంటుండ్రా. ఇప్పుడేమంటారు? నా కొడుకు పాపము వాడు కుంటోడైనా వీడు కాళ్ళున్నా వీడు 6,000 రూపాయలు సంపాదించలేడు, ఉంగోండి వీడు కుంటోడై మనోడై నా కొడుకు 6,000 రూపాయలు తెస్తాడు, ఎంత సంతోషం ఉంది. అట్లాంటిది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద పీటేశాడు. అవునా? చూడండి, ఇట్లాంటి ముఖ్యమంత్రి మనకు ఉన్నారా? ఏ రాష్ట్రంలో కూడా 4,000 రూపాయలు 6,000 రూపాయలు ఇచ్చిన నాయకుడు లేడు. 10,000 రూపాయలు ఈరోజు కిడ్నీలు పోయింటే ఎంతో మంది బాధపడేవాళ్ళు, ఎంతో మంది కిడ్నీ పేషెంట్లు ఉన్నారు. అలాంటి వాళ్ళకి నేను ఒక అండగా ఉంటానని వాళ్ళకి నెలకి 10,000 రూపాయలు ఇస్తున్నాడు. అది కాకుండా అట్లా ఇంటికే బెడ్కే, అదైతే ఇంకా పెద్ద చెప్పచ్చు, బెడ్ మీద పడుకొని రెస్ట్లో ఉండి పూర్తిగా హీన స్థితిలో ఉండే వాళ్ళకి 15,000 రూపాయలు ఇస్తున్నాడు. నాకు తెలియక ముసలోడు వయసు అయిపోయినాక ఈ ముందు ఎప్పుడు చచ్చిపోతాడు, ఈ కొడుకు ఎప్పుడు చచ్చిపోతాడు అంటుండే ముసలోళ్ళు. నాకు తెలియక అలాంటి ఆ వాతావరణంలో ఉన్నప్పుడు ఆ బెడ్ మీద ఉంటే ఇంటికి సేవ చాకరీ చేయాలన్నా మాకు ఇబ్బంది అంటుండే. ఇప్పుడు 15,000 రూపాయలు ఇస్తే ఆ చాకరీ చేసేదానికి అత్త ముందుకు వస్తుంది, కోడలు ముందుకు వస్తుంది, కొడుకు ముందుకు వస్తాడు. ఏంటికి 15,000 రూపాయలు, రోజు 500 రూపాయలు. కాబట్టి ఇలాంటి స్కీమ్ ఎందుకు పెట్టారు తెలుసా? దిక్కు దాయలేకోకున్న వాళ్ళకి నేనే దిక్కు అని చెప్పి నారా చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఆయన ఈరోజు ఇంత పెద్ద అవకాశం కల్పించారు. సరే, అదొక పక్కన పెడితే. అందరికీ నమస్కారం. ఈరోజు గుత్తి మండలం రజాపురం గ్రామానికి రావడం జరిగింది. రజాపురం గ్రామంలో అక్క చెల్లెమ్మలతో కావచ్చు, అక్కడున్న పెద్దలు అందరూ కావచ్చు, వాళ్ళ సమక్షంలోనే రైతులకు మేలు చేసే విధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు రైతుల కోసం మీకోసం అనే కార్యక్రమం పెట్టడం, ఆ గ్రామంలో ప్రతి రైతన్నలు అనుకున్నప్పుడు వాళ్ళందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. మాకు ఆ ఫస్ట్ టైంలో 7,000 రూపాయలు వచ్చింది, ఇప్పుడు 7,000 రూపాయలు వచ్చింది, 14,000 రూపాయలు మాకు ముట్టింది. ఆయన చెప్పిన విధంగా 20,000 రూపాయలకి 14,000 రూపాయలు మేము తీసుకున్నామని ఎంత చాలా సంతోషంగా ఉన్నారు అనేది ఇది ఒక నిదర్శనం అని చెప్పచ్చు. అది కాకుండా ఈ రజాపురం గ్రామంలో ఈరోజు ఎస్సీ కాలనీకి చెందిన వార్డులో 20 లక్షల రూపాయలతో డ్రైనేజీలు భూమి పూజ చేయడం, అదేవిధంగా రజాపురం గ్రామంలోనే పంచాయతీరాజ్ బిల్డింగ్ను కూడా 32 లక్షల రూపాయలతో భూమి పూజ చేయడం కూడా అదృష్టంగా భావిస్తున్నాం. ఈరోజు మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక పక్క మొత్తం 1.5 సంవత్సరంలోనే సూపర్ 6 సూపర్ హిట్గా చేసి ఇప్పుడు ప్రజల్లోకి పోయి ప్రజలు ఉన్న గ్రామాల్లో సీసీ రోడ్డు కావచ్చు, డ్రైన్లు కావచ్చు, ఆ గ్రామం చెందిన ప్రజలకు ఏం కావాలో ప్రతి ఒక్కటి ఇల్లు కావచ్చు, అన్ని విధాలుగా గోగుల షెడ్ కావచ్చు, అన్ని విధాలుగా ఆదుకునేదానికి మేము ఉంటామని చెప్పి మా ప్రభుత్వం ఉంటుందని ఈరోజు భరోసా ఇచ్చి ఈరోజు అభివృద్ధి కార్యక్రమంలో నడుస్తున్నారు. కాబట్టి అందరూ కూడా రజాపురం గ్రామంలో ఉన్న ప్రజలందరూ కూడా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అభినందనలు తెలుపుకోవాలా. అదేవిధంగా రాష్ట్ర 5 కోట్ల ప్రజలు కూడా ఆయనకి సంతోషంగా ఉండాలా, ప్రజలకి ఇంకా మేలు చేయాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.